ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఈరోజు నీకు అంతులేని ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. చూసిన వెంటనే విను, ఎగిరి గంతేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇక నువ్వు ఆనందంగా ఉండేటటువంటి ఒక శుభవార్తను ఈరోజు నీకు వినిపించబోతున్నాను. మరి ఈ సాయి మాట నువ్వు వినేందుకు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నానమ్మా. ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితుల్లో నేటి సమాజంలో చాలా వరకు కూడా ఉన్నటువంటి ఓర్పు, సహనం ఇవన్నీ కూడా చాలా మందికి తక్కువైపోయాయి. ఎక్కువగా విపరీతమైనటువంటి కోపం, ఆలోచన ధోరణి, లేదంటే వారికి కలిగే సమస్యల వల్ల, వారు ఎదుర్కొన్న ఇబ్బందుల వల్ల ఎక్కువగా కోపాన్ని, అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. జీవితంలో ఓర్పు, సహనం ఎంతో ముఖ్యమని నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడా మీరు చాలా విపరీతమైన కోపంతో, ఎంతో బాధతో, ఆందోళనతో జీవితం గడుపుతూ వస్తున్నావు తల్లి. చాలామంది జీవితంలో తట్టుకోలేనంత బాధలు ఉన్నాయి, ఒప్పుకుంటాను. అయినప్పటికీ కూడా వారు ఏదో ఒక విధంగా ఆనందంగా ఉన్నా లేకపోయినా బ్రతికేస్తూ ఉంటున్నారు. ఎందుకో తెలుసా? వారి కడుపున పుట్టినటువంటి బిడ్డల కోసం కావచ్చు, లేదంటే కుటుంబం కోసం కావచ్చు, ఎవరో ఒకరి కోసమైనా సరే వారు అనాథలవుతారు మేము లేకపోతే అనేటటువంటి భయంతో కావచ్చు. నీ జీవితంలో ఎప్పటి వరకు నువ్వు తట్టుకోలేనంత బాధలు, సమస్యలు ఎదుర్కొని వాటన్నిటినీ కూడా నువ్వు పోరాడి అలసిపోయావని నాకు బాగా తెలుసు బిడ్డ. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ తట్టుకొని నువ్వు బ్రతికి ఉంటున్నావంటే ఎందుకో నీ బాబాకి తెలియదని అనుకోవద్దు. నాకు అన్నీ తెలుస్తుందమ్మా. నీ తండ్రిని నేను, నీ గురించి ప్రతీది కూడా తెలుసుకున్నటువంటి నీ గురువును నేను. కాబట్టి ఎప్పటికీ కూడా నిన్ను నీ చేయిని విడిచిపెట్టనమ్మా. నువ్వేమీ బాధపడ్డ అవసరం లేదు. ఎవరు నిన్ను అవమానించినా, అనుమానించినా, ఎవరు నిన్ను ఎన్ని మాటలన్నా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటన్నిటికీ కూడా అడ్డుగా నీకు ఎవరి సహాయం లేకపోయినా, అలాగే ఎవరి ప్రోత్సాహం నీపై లేకపోయినా ఈ బాబా సహాయము, నీ సాయి తండ్రి యొక్క ప్రోత్సాహం ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టదు తల్లి. నీ బిడ్డల కోసమే కాదు, నీ కోసం కూడా నువ్వు జీవించాలి. ఎందుకంటే భగవంతుడు ఏదీ లేకుండా ఈ భూమి మీదకి నిన్నైతే ఈ విధంగా ఇన్ని రోజులుగా బ్రతకమని నిన్ను ఆశీర్వదించి భూమిపైకి తీసుకురాడమ్మా. నీ మనసులో నువ్వు ఏదైతే దుఃఖానికి లోనవుతూ ఉన్నావో ఆ దుఃఖమంతా కూడా ఈ రోజుతో తొలగించబోతున్నాను. నీ సమస్యకు పరిష్కారాన్ని చూపించబోతున్నాను బిడ్డ. ఇన్ని రోజులు ఇన్ని దుఃఖాలు తట్టుకుని నిలబడ్డావు కదా. నీ బిడ్డల కోసం నువ్వు ఎంతగా పోరాడావో అవన్నీ నాకు తెలుసు. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను బాధకు గురి చేశారో వారందరూ కూడా తప్పకుండా నిన్ను ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా బాధ పెట్టారమ్మా. అవన్నీ కూడా వారి జీవితంలో కూడా వారు ఎదుర్కొనేలాగా ప్రతి ఒక్కటి కూడా వారికి ఇస్తున్నాను. దీని అర్థం ఏమిటో తెలుసా తల్లి? ఎప్పుడు కూడా ఏ కారణం లేకుండా అనవసరంగా బాధించిన వారు తప్పకుండా వారు కూడా ఏదో ఒక విధంగా బాధపడతారు. అందుకు నిదర్శనమే నిన్ను బాధించిన వారు అతి త్వరలోనే పొందబోతున్నారు తల్లి. నీ జీవితాన్ని, నీకున్నటువంటి నరకప్రాయమైనటువంటి బంధాన్ని తప్పకుండా వారు కూడా వారు అనుభూతి చెందుతారు. ఎవరైతే నిన్ను దూరం చేసుకున్నారో వారు మరలా నీ జీవితంలోకి రాకుండా, అలాగే నిన్ను ఎన్నడూ కూడా బాధలకి గురి చేయకుండా చేస్తాను. ఇక సంతోషించే వార్త ఏమిటో తెలుసా బిడ్డ? నీకు కలిగిన నీ బిడ్డల వల్ల నీకు మంచి ఆనందమైన జీవితాన్ని, అలాగే వారి ద్వారా నీకు మంచి అనుభూతిని ఇచ్చేటటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. వారి కోసం నువ్వు ఇన్నాళ్ళుగా ఎన్నో ఉపవాసాలు కూడా చేస్తూ ఉన్నావు కదా. నువ్వు ఈ కార్తీక మాసంలో తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటటువంటి విషయాలు ఎన్నో జరగబోతున్నాయి. నీ వ్రతాలు, నీ పూజలు అన్నీ కూడా ఫలించబోతున్నాయి బిడ్డ. నీ మనసులో వేదనంతా కూడా తొలగిపోబోతుంది. నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగించబోతున్నాను. ఇక ఈ సాయిపై ఏర్పడిన నమ్మకం ప్రతి నిత్యం కూడా కొనసాగుతూనే ఉంటుంది. అడుగడుగున కూడా నా లీలలు నీకు కనిపిస్తూనే ఉంటాయి. ఏదైనా సరే నువ్వు ఆశ్చర్యంగా ఇది జరిగిందా బాబా, నిజంగా ఇంతటి ఆనందాన్ని మంచి అవకాశాన్ని ఇచ్చావా తండ్రి అని మరలా నీ జీవితంపై నీకు ఆశలు చిగురిస్తాయి బిడ్డ. తప్పకుండా నీ మనసులో ఉన్నటువంటి కోరికను నెరవేర్చుకో బిడ్డ. ఆ ప్రయత్నాల్లో నువ్వు చేసే మంచి మంచి ప్రయత్నాల్లో విజయం తప్పకుండా పొందుతావు. నువ్వు చెయ్యవలసినటువంటి పనులన్నీ కూడా ఎంతో ఓర్పుతో, సహనంతో, ప్రేమతో నీ బిడ్డల కన్నీ కూడా సమకూర్చావు తల్లి. ఇంకా ఇంతకన్నా గొప్ప తల్లి ఇంకేముంటుందో చెప్పు తల్లి. అలాగే వారికి మంచి భవిష్యత్తును అందించాలని ప్రతి ఒక్కటి కూడా వారి కోసం ఎంతో తాపత్రయం పడ్డావు. అవి ఈ ప్రపంచంలోని వెలకట్టలేని సంపదలు బిడ్డ. నీకు నీ బిడ్డలు అంటే నీ బిడ్డలు ఉన్నత స్థానంలో ఉంటే అది చూసే నీకు మనశ్శాంతి, సంతృప్తి కూడా ఉంటుంది.
ఇన్నాళ్ళు నీ బిడ్డల కోసమే కదమ్మా ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నావు, ఎన్నో బాధలు కూడా అనుభవించావు. కానీ ఇప్పటి నుంచి మాత్రం వారి ఆనందాన్ని చూసి వారి కోసమైనా సరే ఈ జీవితాన్ని ఇంకా ఇంకా గడపాలని వారితో చాలా ఎక్కువగా ఆశపడుతూ చూస్తూ ఉండు. అంతకంటే మంచి జీవితాన్ని నీకు ప్రసాదించబోతున్నానమ్మా. మీకే కాదు, నాపై ఆశలు పెట్టుకుని నాపై కొండంత భారాన్ని మోపిన ప్రతి భక్తుడికి కూడా ఏదో ఒకరోజు తప్పకుండా ఒక మంచి అవకాశం ఎదురయ్యేలా చేస్తాను. అంతవరకు ఓర్పుగా సహనంతో మీకున్నటువంటి కోపాన్ని, చికాకులు అన్నిటినీ పక్కన పెట్టి ఆశతో ఉంటే ఏ మనిషికైనా ఆశ అనేది ఉండాలి కదా. కాబట్టి ఎన్ని సమస్యలున్నా సరే ఆ ఆశ అనేది నెరవేరే రోజు అనేది ఒకటి వస్తుంది బిడ్డ. నాకంటూ ఒక అవకాశం వస్తుంది, నాకంటూ మంచి రోజులు వస్తాయి. నా బాబా తండ్రి ఈ కష్ట సమయాలన్నీ కూడా తొలగించి మంచి సంతోషమైన ఆనందమైన సమయాలు నాకు అందిస్తారనే నమ్మకంతో ధైర్యంతో ఉండు బిడ్డ. ఆ నమ్మకమే, ఆ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించేలా చేస్తుంది. నీకు కావలసిన జ్ఞానాన్ని, తెలివితేటల్ని, ధైర్యాన్ని అన్నీ కూడా నీకు ప్రసాదించానమ్మా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా చీకట్లో ఉండిపోకూడదు. అలాగే ఈ బాధలన్నీ కూడా మాకేనా అని ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. ఎప్పుడూ ధైర్యంగా పోరాడాలి తల్లి. నీ మనసు ఎలాంటిదో, నువ్వు ఎలాంటిదానివో నీ సంస్కారమే చెప్తుంది బిడ్డ. ఇన్ని రోజులు కూడా ఇక నువ్వు పడిన బాధలన్నీ ఇక్కడ చాలు. ఈ రోజుతో నీ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు ఎన్నో బాధలు, సమస్యలు అనుభవించావు. ఇక నుంచి మాత్రం ఆనందంగా జీవించే యోగం నీకు కలగబోతుంది బిడ్డ. ఇక నుంచి నీ జీవితంలో అంతులేని అవధులు లేని ఆనందాన్ని ఇవ్వబోతున్నానమ్మా. నా బిడ్డ ఆనందంగా ఉండడం చూసి ఏ తండ్రికి చెప్పు ఆనందంగా ఉండదు. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటానని గుర్తించుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.